నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం అయ్యారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పార్టీ కోసం కష్టపడిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వర్యులు వెంకటగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. అదేవిధంగా ఆత్మీయత సమావేశంలో వేదికపై ఉన్న నాయకులకు వెంకటగిరి సంస్థాధీశులు ఎవరికీ గుర్తు రాలేదా, వారు కష్టపడలేదా అన్న మాటలు మాట్లాడుకుంటున్నారు ఇక్కడి ప్రజలు. చివరగా ఆనం రామనారాయణ రెడ్డి రాష్ట్రం ఎంతో లోటు బడ్జెట్ లో ఉంది అన్న విషయం గూర్చి ప్రెస్ మీట్ పెట్టారు.
ఈ సభకి గౌరవనీయులు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అయిపోయాడని అనుకుంటున్నాము.
వాళ్ళందరితో ఈ విధంగా సమావేశం కావడం నాకు తెలిసైతే ఇది మొట్టమొదటి సమావేశం. ఈ యొక్క ఆలోచనలు, ఈ యొక్క విధానాలు ఒక ఆనవారికే సాధ్యమవుతాయని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా వారు మరచిపోరు అనేటువంటి దానికి ఇదొక నిదర్శనంగా నేను భావిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వీరి యొక్క ఉత్సాహాన్ని చూస్తుంటే పార్టీ మనకి గెలుపు అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. ఏ రోజైతే ఆనవారు ఆయన యొక్క గెలుపుకి ఈ యొక్క ఎలక్షన్లో పనిచేయడం, వారిని ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా గుర్తుంచుకొని ఈ యొక్క సమావేశం పెట్టడం చాలా ఆనందదాయకం.
సభాధ్యక్షులు నక్క వెంకటేశ్వరరావు గారికి, మన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆనం రామనాయుడు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ఫ్రంట్ మీడియా వారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన వెంకటగిరిలో పోటీ చేస్తున్న ఎవరంటే 80 సంవత్సరాలు చరిత్ర కలిగిన రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ఆనం రామనాయుడు గారు రాజకీయ మేధావి.
ఆయన ఇంత పెద్ద గొప్ప వ్యక్తి మన వెంకటగిరికి వచ్చి పోటీ చేయాలనుకున్న వచ్చిన నాడే వెంకటగిరి ప్రజలు 2019లో అదృష్టవంతులు, మన నియోజకవర్గము ఎంతో పుణ్యం చేసుకున్నది అని ఆ రోజే ప్రజలు చాలామంది చర్చించుకోవడం జరిగింది. ఎందుకంటే వారు వేసే ప్రతి అడుగు అభివృద్ధి అడుగు, వారు ఆలోచన విధానాలు ప్రజలకి రాష్ట్రంలో కాదు జిల్లాలోనే కాదు ఎక్కడ కూడా వారు ఎంత గొప్ప ప్రణాళిక సిద్ధంతో ముందుకు సాగుతారు. వారికి వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటికీ 75% ఏ గ్రామంలో ఏది అవసరమా, ఏ గ్రామాన్ని మనం చేస్తే ఈ గ్రామం బాగుపడుతుందా, ఎక్కడ రైతులకి ఏ సమస్యలు ఉన్నాయా, పేదవారికి ఏ సమస్యలు ఉన్నాయా, చేనేత కార్మికులకి ఏ సమస్యలు ఉన్నాయా అని అన్ని ఆలోచనలు రిక్షా కార్మికులు కానించి అది ఒక ప్రణాళికతో సిద్ధం చేసి వెంకటగిరి పోటీ చేయడం జరిగింది.
వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి గారికి, అదేవిధంగా దొంతు శారద మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వేదిక ముందు ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. వేదిక ముందున్నటువంటి వెంకటగిరి పుర ప్రముఖులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా వందనాలు, అభివందనాలు. ఈరోజు మనం ఒక మార్పుకి నాంది పలకబోతూ ఉన్నాం. గత 10 ఏళ్లలో వెంకటగిరిలో అభివృద్ధి అంతగా నోచుకోలేదు. మొదటి 5 సంవత్సరాలు అయితే అసలు ఏమీ లేదు. ఈ చివరి 4-5 నెలల్లో రోడ్లు వేయడం తప్ప ఇంకా ఏ రకమైనటువంటి అభివృద్ధి మనకు జరగలేదు. అందువల్ల మనం చాలా వెనకబడి ఉన్నాం. ఈ సంవత్సరం అయితే ఎండలు విపరీతంగా ఉన్నాయి. అందువల్ల మనం ఎక్కువగా నీటి సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంకటగిరి రైతులకు అదేవిధంగా ప్రజలకు నీటి సమస్య తీర్చడానికి సమర్థుడైనటువంటి నాయకుడు మనకు అవసరం. అయితే రామనారాయణ రెడ్డి గారికి ఆల్రెడీ రాజకీయంగా బాగా అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా వారి సారథ్యంలో వెంకటగిరి అభివృద్ధి పదంలో నడుస్తుందని.
సభ్యులు, అభిమానులు ఆనం రామనారాయణ గెలుపు కోసం ఆకాంక్షించేటువంటి ఈ జనావళికి హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మా ప్రియతమ నాయకులు ఆనం రామనారాయణ గారికి మరియు దొంతు శారదమ్మ గారికి, కలివెల రామప్రసాద్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుకుంటూ, వెంకటగిరిలో రాక్షస పాలన కొనసాగించింది. ఈ రాక్షస పాలన అంతం చేయడానికి సృష్టికర్త రమణారెడ్డి గారిని పంపించారు. అందుకనే ఈ వెంకటగిరికి మహాదశ పుట్టింది. వెంకటగిరిలో ఆనం రామనారాయణ గారు అడుగుపెట్టిన తర్వాత రాక్షస పాలన అంతమైంది. ఈ రాక్షస పాలన అంతం చేయడానికి సృష్టి ప్రకృతి అంతే, నువ్వు నేనేం చేసేది లేదు. అందుకని ఆనం రామనారాయణ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారు. ఈ వెంకటగిరి భవిష్యత్తు మరో విధంగా, వెంకటగిరిలో నీరు లేదు, నీళ్లు ఇస్తారు.
ఇక్కడ కాలేజీ లేదు, కాలేజీ ఇస్తారు. మెడికల్ కాలేజీ ఉంటే మెడికల్ కాలేజీ ఇస్తారు. అదేవిధంగా మన కార్పొరేట్ హాస్పిటల్ కావాలంటే హాస్పిటల్ ఇస్తారు. పెద్ద ప్రణాళికతో ఈ వెంకటగిరికి ఆనంరాయుడు గారు వస్తున్నారు. ఆయన్ని మనం సగర్వంగా అందరం కష్టపడ్డాము. ఆయన బ్రహ్మాండం గెలుస్తున్నాడు. ఆయన మరో రాష్ట్రానికి మంత్రి కాబోతున్నారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ముఖ్యంగా మనకు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి అభివృద్ధి పదం మన కళ్ళ ముందు కనిపించినట్లుగా కనిపిస్తుంది. దానికి ముఖ్యమైనటువంటి మూలకారకులు, అలాగే మనకు అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి చేయగలటువంటి ధీరోదత్తమైనటువంటి వ్యక్తి మన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారని మరొక విధంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన గతంలో చేసినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు మనం అందరం కూడా చూసున్నాం. అదేవిధంగా నేడు వెంకటగిరిలో నిరుద్యోగ సమస్య అత్యధికంగా ఉంది. ఈ యొక్క నిరుద్యోగులకు లోకల్గా ఉన్నటువంటి అనేక ఫ్యాక్టరీల్లో 75% ఉద్యోగాలను కల్పించే విధంగా మొట్టమొదటిగా స్టెప్ తీసుకోవాలని మనందరి తరఫున అన్నగారికి విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా రైతాంగానికి పట్టి పీడిస్తున్నటువంటి నీటి సమస్య, ఈ యొక్క సమస్యను అన్ని విధాలా ఆలోచించి ముఖ్యంగా ఈ ఎస్ఎస్ కెనాల్ మీద అతి త్వరలో స్టెప్ తీసుకుని దాన్ని పూర్తి చేసే విధంగా ముందడుగు వేయాలని చెప్పి అన్నగారికి రైతాంగం తరఫు నుంచి విన్నవించుకుంటూ ఉన్నాం.
ఆత్మకూరు అంటే నేను కొన్ని కేసుల మీద ఒక 3-4 దఫాలు విన్నాను. ఒక 3 బంగారు పేటలు కలిస్తే ఒక ఆత్మకూరు, అదేం పెద్ద ఊరేం కాదు. అదే రకంగా ఇంకో బ్రిడ్జ్ 3/4 కిలోమీటర్, నాకు ఆ ఊర్లు పేరు తెలియనా, ఇంకో బ్రిడ్జ్ 3/4 కిలోమీటర్ ఉంది. మన దౌర్భాగ్యం ఏంటంటే ఎంగడి దౌర్భాగ్యం, రోడ్లు కాలువలేసి ఇదే అభివృద్ధి, ఇదే అభివృద్ధి, ఇదే అభివృద్ధి అని ఈ మాటలు ఇంటానే వచ్చాం మనం. 2 పాలిటెక్నిక్ కాలేజీలు ఆత్మకూరులో అన్నగారి హయాంలోనే, 100 బెడ్స్ హాస్పిటల్. ఇక్కడ ఇంత పెద్ద వెంకటగిరిలో కనీస వైద్య మౌలిక వసతులు లేక ఏమైనా యాక్సిడెంట్ జరిగితే ఇంకా గాల్లో దీపం పెట్టుకొని మనం ఏర్పేడు తాగిపోయే లోపల కొన్ని డజన్ల మంది చచ్చిపోతున్నారు నెలకి. సో విద్యా రంగంలో, వైద్య రంగంలో కనీస మౌలిక సదుపాయాలు లేక మన వెంకటగిరి ఎంత వెనుకబడిందో మీకు అందరికీ తెలుసు. ఇక ఖచ్చితంగా ఆ పరిస్థితి మన రామనారాయణ రెడ్డి గారు ఖచ్చితంగా మారుస్తారు. వెంకటగిరిని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతారన్న నమ్మకం నాకే కాదు మీకంతా ఉంది.
లేదు. ఈ సందర్భంగా నేను అన్నగారిని ఒకటే కోరుకుంటున్నాను.
ఆనం రామనారాయణ రెడ్డి గారిని ఈ సందర్భంగా ఒక చిన్న విషయం కోరుకుంటున్నాను. అన్న, మాకు అన్యాయం కేసులు ఈ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. మీరు వస్తానే అవి మాఫీ చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం పెద్ద సెలవు తీసుకుని సెలవు తీసుకుంటాను.
ఈ రెండు నాయకత్వాలే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గాన్ని మండల స్థాయిలో కానీ అదేవిధంగా వెంకటగిరి టౌన్లో కానీ ఒక ఉత్సాహంగా, ఎంత ఉత్సాహం అంటే ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి దిగిపోయాడు, ఆనం రామనాయుడు గారు దిగిపోయారు, అదేవిధంగా పనిచేశారు ప్రతి కార్యకర్త. ఆ కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నేను ముందు మీకు పాదాభినందన చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వెంకటగిరి టౌన్లో అయితేనేమి మాకు వచ్చే రిపోర్ట్స్ పల్లెటూరులో ఏం జరుగుతుంది టౌన్లో, ఏం జరుగుతుంది టౌన్లో, ఏమవుతుంది వెంకటగిరి టౌన్ ఏమవుతుందే, ఫ్యాన్ గాలి ఊగుతూ ఉందని చెప్తా ఉన్నారంతా. అదే ఊపు అన్ని మండలాల్లో మీరేదైతే ఇది ఉత్సాహంగా ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గంలో ప్రజలు, వెంకటగిరి టౌన్లో ప్రజలు ఏ విధంగా ఉత్సాహంగా ముందుకు తీసుకుని పోయినారో దానికి నాయకత్వం వహించిన మీ అందరికీ, కార్యకర్తలకి అందరికీ నా అభినందనలు. అదేవిధంగా అన్ని మండలాల్లో కూడా పడ్డారో ప్రతి కార్యకర్తను గుర్తు పెట్టుకుని అన్నగారు మీ అందరి సమక్షంలో అందరి కార్యకర్తలను కూడా అన్న గుర్తు పెట్టుకుంటాడు. ఎందుకంటే కార్యకర్తలు లేనిదే పునాదులు, మీరే పునాదులు. ఈ పునాదులు లేనిదే ఈ ఏది ఏ ఫౌండేషన్ ఎంత బిల్డింగ్ కానీ ముందుకు పోదు. పునాది లాంటి మీ కార్యకర్తల్ని ముందుకు తీసుకొని పోయి అదేవిధంగా 5 సంవత్సరాలు మనం ఈ వెంకటగిరి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి, అదేవిధంగా అన్నకి మనం ఏ విధంగా అయితే మనం కష్టపడి పనిచేసామో అదేవిధంగా అన్నకు కూడా అంతకన్నా ఎక్కువ ఈ నియోజకవర్గాన్ని ఎత్తు తీసుకొని పోవాలా. ఒక నాయకత్వం అనేది నేను చూశాను ఈరోజు. నేను కూడా 10-15 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, కానీ ఇటువంటి నాయకత్వం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఒక నాయకుడు ఎక్కడో ఈబళ్ళే ఒక స్ఫూర్తి, ఎటువంటి స్ఫూర్తి ఇచ్చారంటే, ఇంతకుముందు కూడా నేను 2014లో నేను అసలు డీలా పడిపోయినా. 2014లో ఎంపీటీసీ ఎలక్షన్ దాకా ఎంతకైతే ముందుకు పోయినామో, 14 తర్వాత ఒక నెల రోజుల్లో the great నాయకుడు ఒక ఆయన వచ్చి మమ్మల్ని మొత్తం నీరు గారు చేశాడు. అసలు ఎట్ట ముందుకు పోవాలనేది మమ్మల్ని ముందుకు తీసుకొని పోకుండా ఏ విధంగా. కానీ ఈరోజు నేను చూస్తున్నా, నిజంగా నేను నమ్మిన ఒక గొప్ప నాయకుడిని నేను చూశాను ఈరోజు. మీ అందరూ దాన్ని మీరు ధన్యవాదాలు చేయాలి అందరికీ. అన్నకి ఒక గొప్ప నాయకుడిని ఏ విధంగా స్ఫూర్తి ఇచ్చారంటే మాకు మీరు పని చేయాలా, మీకు నేను చేస్తాను అనేది. నేను మటుకు మిమ్మల్ని జీవితాంతం మర్చిపోలేనన్నా మీ నాయకత్వాన్ని. అదేవిధంగా రెండే మాటలు చెప్తున్నాను, జై జగన్, జై ఆనం. Thank you.
పోయి కలిసినప్పుడు వెంకటగిరిలో ఉన్నటువంటి సమస్యల గురించి వారు ఎంత క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారో వారు వెంకటగిరిలో పేరు అనౌన్స్ చేయకముందే వెంకటగిరిని గురించి పూర్తిగా వారు అధ్యయనం చేసి ఉండటం మేము వారితో మాట్లాడిన తొలి రోజు మాట్లాడిన రోజే వారి యొక్క వెంకటగిరిపై ఉన్నటువంటి పట్టు మాకు అర్థమైంది. ఆ రోజే చెప్పారు, వెంకటగిరిలో ఇంత పరిస్థితి ఉన్నప్పటికి కూడా ఏ హాస్పిటల్ గురించి అయితేనేమి, వాటర్ ఫెసిలిటీ అయితేనేమి, చేనేత కార్మికుల గురించి అయితేనేమి, ప్రతి ఒక్కదాని గురించి కూడా వారు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, మేమందరము ఒకరోజు ఆత్మకూరికి సార్తో కూడా వెళ్ళటం జరిగింది. అప్పుడు ప్రతి గ్రామము నాకైతే 10% కూడా తెలీదు, అటువంటిది ప్రతి గ్రామంలో కూడా వారు చేసినటువంటి ఆ అభివృద్ధి గురించి దోవలో పోతూ అవి చూపిస్తూ, ఇది ఇక్కడ ఇది చేశాము, ఇక్కడ సర్పంచ్ ఇతను, ఇక్కడ ఇతను అనేసి ప్రతి ఒక్కటి కూడా పేరు పేరున గుర్తు పెట్టుకొని ఉన్నారంటే వారు చేస్తున్నటువంటి చేనేత కార్మికులు చేస్తున్నటువంటి బెనిఫిట్స్ అన్నింటిని కూడా ఒకరోజు అధ్యయనం చేసి మీ అందరితో కూర్చొని పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు ఇంకా ఏమన్నా మెరుగ్గా మన ఈ ప్రాంతంలో చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయంతో వారు ఉన్నారనేసి, అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రాంతంలో చేయాలనే ఉద్దేశంలో కూడా వారు ఉన్నారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మీ అందరికీ నిజంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాలి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరు ఒక సైనికుల్లాగా పనిచేశారు. మన ఆనం రామనారాయణ రెడ్డి గారికి ప్రతి ఇంటికి వచ్చేదానికి, ఇంటింటికి తిరిగేదానికి టైం లేకపోయినా మీరందరూ మీరే జగన్లై ఆనం రామనారాయణ రెడ్డి లాంటి అభ్యర్థులై కష్టపడి పనిచేశారు. మీ అందరికీ ఎలా thanks చెప్పాలా అనుకుంటుంటే మన నాయకుడు మనకంటే ముందు మనందరినీ పిలిచి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి మీకు ధన్యవాదాలు తెలియజేసే అవకాశం కల్పించినందుకు సార్కి ఫస్ట్ thanks చెప్పుకుంటున్నాను. ఎప్పుడైనా ఎంత కష్టం చేసినా, ఇప్పుడు మా ఆయన ఒక మాట అంటాను, వంట చేస్తే కూర బాగుందంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగే మీరు ఇంత కష్టపడి ఎలక్షన్ చేశారు, ఎప్పుడూ లేదు. మీలో నేను ఒకటి చూశాను, ఏంటంటే మన ఎలక్షన్ అంతా అయిపోయింది, మనం లాస్ట్ బూత్ క్లోజ్ చేసే టైంలో ఒక చిన్న సంఘటన జరిగింది. అప్పుడు అందరూ వచ్చేసారు. ఈ ఐకమత్యమే మనలో 5 ఏళ్ళు ఉండాలి. మనలో ఒకరికి కష్టం వస్తే మనందరిది ఆ కష్టం. ఈ ఐకమత్యం చూస్తే మిగిలిన వాళ్ళు భయపడతారు. ఈ ఐకమత్యం మీరు ఇలాగే కొనసాగించాలి. మనం అందరం ఒకరం ఉంటుందా? మనందరం జగనన్న సైన్యం, ఆనం రామనారాయణ రెడ్డి గారి సైన్యం, అవునా? కాబట్టి ఈ కష్టం పడిన బూత్ ఏ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరే పార్టీ పునాదులు, మీరే పార్టీ, ఇక మీదట కూడా మీరే. ఏ కష్టం వచ్చినా మనమంతా ఒక్కటే. మనం ఎగ్జామ్ రాసేసాం, 23వ తేదీ దాకా వెయిట్ చేయాలి రిజల్ట్ కోసం. కానీ ఎవరిలో ఆ టెన్షన్ లేదు, ఆనందంగా అనిపిస్తుంది. మనం అందరం కూడా మంచి నాయకుడిని ఎన్నుకోబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
Johar YS Rajasekhara Reddy.
ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే, కనీసం ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం వెళ్తే అప్పు పుట్టనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే 32,000 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నటువంటి మన రాష్ట్రం ఇంకా బకాయిలు కావాలి, ఇంకా మాకు అప్పు ఇవ్వండి అని చెప్పి ఆర్థిక సంస్థల దగ్గరికి వెళ్తే ఉన్నటువంటి 32,000 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిల విషయం తేల్చి మళ్ళీ మీరు ఏదైనా అడగండి అని అడిగే పరిస్థితి వచ్చింది. అంటే ఇవాళ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక సంస్థల ముందు నవ్వుల పాలవుతాం. అప్పు కావాలని ఒక రాష్ట్ర ప్రభుత్వం పోతే తీసుకున్న అప్పుల పరిస్థితి ఏంటి, మీరు కట్టాల్సిన బకాయిలు వడ్డీల పరిస్థితి ఏంటి? ఇప్పటికే 32,000 కోట్లు మీకు పెండింగ్ బిల్సే ఉన్నాయి మీ రాష్ట్రంలో. మళ్ళీ కొత్త అప్పు చేసి ఆ బిల్లులు కట్టుకునే పరిస్థితి, లేకుంటే ఆస్తులు అప్పులు బ్యాలెన్స్ చేసుకుంటూ అభివృద్ధిని సాధిస్తారా లేదా అనే పరిస్థితి ఇవాళ ఏర్పడింది. ఈ నెల జీతాలకు కూడా లేని పరిస్థితి ప్రభుత్వంలో ఉంది. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది రాష్ట్రంలో. 2004 నుంచి మేము అధికారంలోకి వచ్చేటప్పటికి ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, పెద్దలు శ్రీ కొణిజేటి రోశయ్య గారు ఆర్థిక మంత్రిగా ఛార్జ్ తీసుకునే నాటికి ఆస్తులు అప్పుల యొక్క బ్యాలెన్స్ ఈక్వల్గా లేదు. అప్పులు ఎక్కువ ఉన్నాయి, ఆస్తులు తక్కువ ఉన్నాయి. అలాగే వడ్డీ భారం కూడా ఎక్కువగానే ఉండింది. బ్యాంకులు అప్పులు ఇచ్చే పరిస్థితుల్లో లేవు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అటువంటి పరిస్థితిని కల్పించింది అప్పుడు కూడా ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పటి ఆర్థిక మంత్రి చంద్రబాబు నాయుడు గారే అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. యనమల రామకృష్ణుడు గారు కూడా అప్పుడు ఆర్థిక మంత్రిగా పనిచేశారు. 2004కు వచ్చేటప్పటికి అప్పుల కుప్పగా తయారైంది ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం. ఇవాళ పరిస్థితి 5 సంవత్సరాల తర్వాత ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి కూడా అది. అప్పు పుట్టే పరిస్థితి లేదు ప్రభుత్వానికి కూడా. ఆస్తులు అప్పుల తమాషా చూస్తే అప్పులు ఎక్కువ ఉన్నాయి, ఆస్తులు తక్కువ ఉన్నాయి. వీళ్ళు తెచ్చేటువంటి అప్పు అది ఎంతైనా కానీ దానికి ఆస్తుల్ని కూడా పెంచుకుంటూ వస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా స్థితిమంతమైన స్థానానికి చేరుతుంది. రోసయ్య గారు ఆనాడు ఆర్థిక మంత్రిగా ఛార్జ్ తీసుకుని, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్నప్పుడు 2004లో ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించుకుని ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రకటించింది ఎన్నికల్లో వదిలిపెట్టకుండా ఇస్తూ ఆస్తుల అప్పుల భాగస్వామ్యాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక్క సంవత్సరం లోపలనే ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచారు. వారి తర్వాత 4 సంవత్సరాల కాలం నేను కూడా పనిచేశాను. 9 సంవత్సరాల 6 మాసాలు మేముంటే ఒక్కరోజు కూడా ఓవర్ డ్రాఫ్ట్కి వెళ్ళలేదు, ఒక్కరోజు కూడా వేస్ అండ్ మీన్స్కి వెళ్ళలేదు. జనరల్గా ways and means over draft తీసుకునే వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వాలకి ఆర్థిక చట్టం ఇచ్చింది. చట్టంలో ఉంది కదా అని అప్పులు చేసుకుంటూ పోయే ఆలోచన మేము చేయలేదు. అవసరానికి మాత్రమే నిధులు ఖర్చు చేసేవాళ్ళం, జాగ్రత్తగా ఖర్చు చేశాం, ఆర్థిక పరిపుష్టిని సాధించగలిగాం. ఈ ప్రభుత్వం వచ్చిన 5 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం ఇంచుమించుగా 364 రోజుల్లో 250 రోజులు ఓవర్ డ్రాఫ్ట్కి వెళ్తూ ఉంది.
వేస్ అండ్ మీన్స్ అనేటువంటిది ఎంప్లాయీస్ యొక్క జీతభత్యాలకు సంబంధించినటువంటి విషయం. ప్రతి నెల జీతభత్యాలకు కూడా డబ్బు లేకుండా వేస్ అండ్ మీన్స్కి పోవడం, చర్చి జీతాలు ఇవ్వడం, దానికి 15 రోజుల్లో 8% వడ్డీ వేసి తిరిగి చెల్లించడం. ఎంత దారుణమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఈ ప్రభుత్వానికంటే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఫైనాన్షియల్ బాండ్స్, ఇప్పుడు అనేక కంపెనీలు బాండ్స్ వస్తుంటాయి, అనేక బ్యాంకులు బాండ్స్ ఇస్తూ ఉంటారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి నిధులకి, రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులకి బాండ్స్ తయారు చేసి ఇస్తే ఆ బాండ్స్ని రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి పోయి, స్టాక్ ఎక్స్చేంజ్కి పోయి అవి కూడా తాకట్టు పెట్టారు ఈ ప్రభుత్వం. గతంలో ఒకసారి బంగారాన్ని తాకట్టు పెట్టింది, బాండ్స్ తాకట్టు పెట్టారు, అవన్నీ విడుదల చేశాము గడిచిన 9 సంవత్సరాల్లో. ఈ 5 సంవత్సరాల్లో మళ్ళీ ప్రభుత్వ ఆస్తుల్ని బ్యాంకులకి జప్తు చేసుకునే దానికి అవకాశం ఉండే విధంగా ఇవాళ 8%, 8.5% నుంచి 11% వరకు వడ్డీలకి ప్రభుత్వ బాండ్లు ఆస్తులు పెట్టి అప్పులు తెస్తూ ఉంటారు. ఇవంతా ప్రభుత్వ ఆస్తులంటే ప్రజల ఆస్తులు. ప్రజల ఆస్తుల్ని మీరు ఇవాళ వడ్డీ వ్యాపారస్తులకు వడ్డీ కోసం డబ్బు ఇచ్చేటువంటి ఆర్థిక సంస్థలకే తాకట్టు పెట్టేస్తున్నారు. ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టే అధికారం మీకు ఇవ్వలేదు ప్రజలు. మంచి పరిపాలన చేయమని ఇచ్చారు మీకు, అంతేకాని ఇవాళ అటువంటిది వదిలిపెట్టి ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని కుంగదీశారు, ఆర్థిక పరిపుష్టిని పోగొట్టారు. ఇవాళ అప్పులు దొరకని పరిస్థితి అయింది. ప్రభుత్వ ఆస్తులు పెట్టినా కూడా 11% వడ్డీకి అయితేనే డబ్బు దొరికే పరిస్థితి ఏర్పడింది. 11% వడ్డీకి ఏ రాష్ట్ర ప్రభుత్వం అప్పు తీసుకోదు. దాన్ని తిరిగి చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి అని అంటే ప్రజలు కట్టే పన్నుల్లో నుంచే చెల్లించాలి తప్ప కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే నిధులు కానీ, బయట ఎక్స్టర్నల్ ఏజెన్సీస్ లేకుంటే బయటనున్నటువంటి ఆర్థిక సంస్థలు ఇచ్చేటువంటి నిధులు కానీ ఈ అప్పులు వడ్డీలు కట్టడానికి వీలు కాదు. మొత్తం ఈ డబ్బంతా కూడా రాష్ట్ర ప్రజల దగ్గర నుంచే వసూలు చేయాలి. ఈ విధంగా రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తుల్ని రాష్ట్ర ప్రభుత్వ అనాలోచిత విధానాల వల్ల చేతగానటువంటి ఆర్థిక వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇవాళ నేను విచారిస్తే కొన్ని బ్యాంకుల దగ్గరికి అప్పుల కోసం వెళ్ళి ఆ బ్యాంకులు గతంలో మీరు తీసుకున్నటువంటి డబ్బు, దాని వడ్డీ, మాకు కట్టాల్సినటువంటి వాయిదాలు అవే మీరు చెల్లించే పరిస్థితుల్లో లేరు, కొత్త అప్పులు మీకు ఎలా ఇవ్వాలి అని చెప్పి ప్రశ్నిస్తే తలదించుకొని వెనక్కి వచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి సమాచారం నాకుంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి, ఆర్థిక వనరుల క్షీణత చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇలాగే ఉంటుంది. గడిచిన 9 సంవత్సరాలు అలాగే జరిగింది. మళ్ళీ 10 సంవత్సరాలు దాన్ని సరిచేసి అప్పచెప్తే ఈ 5 సంవత్సరాలు కూడా అదే పరిస్థితికి తీసుకొచ్చారు. ఇవాళ 32,000 కోట్లు మార్చి 31వ తారీఖుకి చెల్లించాల్సినటువంటి నగదు బిల్లులు ఈ రోజు కూడా రూపాయి ఇచ్చే పరిస్థితుల్లో లేదు. అప్పులు చెల్లించడానికి కొత్త అప్పుల కోసం వెళ్ళారు, అప్పులు మేము ఇవ్వలేము అన్నారు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా తీర్పుతో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపడితే ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఏది ఏమైనా ఒక ఖచ్చితమైనటువంటి ఆర్థికపరమైన చట్టాలకు లోబడి ఉన్నటువంటి వ్యవస్థని బలోపేతం చేసుకుంటూ మళ్ళీ సక్రమంగా పరిపాలనలోకి తీసుకురావాలంటే కొంత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వానికి కొన్ని సమస్యలున్నా ఆ సమస్యలను ఎదుర్కొని నిపుణుల చేత, ఆర్థిక నిష్ణాతులైనటువంటి వ్యక్తుల చేత దీన్ని ప్రభుత్వాన్ని మరింత మెరుగుపరుచుకోగలమనేటువంటి నమ్మకంతో ఇవాళ మేమందరం కూడా ఉన్నాం. నిన్న నేను కొన్ని కొన్ని విషయాలు, ప్రభుత్వ విషయాలు వింటూ ఉంటే అప్పుడు బయటపడ్డాయి ఇవన్నీ కూడా.
ఇంత ఆర్థిక క్షీణతని, ఆర్థిక క్రమశిక్షణ లేనటువంటి పరిపాలనని గత 9 సంవత్సరాలు ఎలా చేశాడో చంద్రబాబు నాయుడు గారు ఈ 5 సంవత్సరాలు కూడా అలాగే చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. రాష్ట్రంలో ఏ ఒక్క కార్యక్రమం అమలు తీరు సరిగా లేకుండా చేసి ఇవాళ తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్నికల సంఘం అంటాడు, మరొకటి అంటాడు, మరొకటి అంటాడు. తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నం తప్ప ఇవాళ ఈ రాష్ట్రం అన్ని విధాల అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఇప్పటికే 2.5 లక్షల కోట్ల అప్పుల్లో ఈ రాష్ట్రం ఉంది. ఆస్తులు ఆ స్థాయికి పెరగలేదు. ఆస్తులు లేకుండా అప్పులు తీర్చేది ఎట్లా అనేది ఇవాళ ప్రధానమైన సమస్యగా ఉంది. కేంద్ర ప్రభుత్వ సహకారం రావడం లేదు. ఇతర బయట అంతర్జాతీయ సంస్థల యొక్క సహకారం పొందే అవకాశం ఇతనికి లేదు. ఎందుకంటే ఇప్పటికే ఇబ్బడి ముబ్బడిగా వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చాడు కాబట్టి ఏ ఆర్థిక సంస్థకైనా ఒక వెసులుబాటు ఉంటుంది, ఒక చట్టం ఉంటుంది. ఆ చట్ట పరిధిలోనే అప్పులు ఇస్తారు. ఇవాళ అది కూడా కోల్పోయే పరిస్థితి తీసుకొచ్చాడు. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేశారు ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి. దీన్ని మెరుగుపరచడానికి కొత్త ప్రభుత్వం రావాలి, కొత్త విధానాలు, కొత్త నాయకత్వ ఆలోచనలతో దీన్ని మెరుగుపరిచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది అనేటువంటిది ఇవాళ మా అందరి వాదన.